దీంట్లో పెట్టుకున్నానా ప్లేట్? తెచ్చి మేమే చేయించాం డెకరేషన్. ఆంజనేయ స్వామికి చేయించాం. మేము నాలుగు ఒక్క రోజులు ప్రదక్షిణ చేసాం, రోజు నూట ఎనిమిది. సరే అమ్మా.
రెండు ఓట్లు ఎమ్మెల్యే ఎంపీ సైకిల్కి వేయాలి తప్పకుండా. మీరు అందరు కూడా చెప్పండి అమ్మా, తెలిసిపోతుంది మీ ఊరంతా అట్లానే ఉంది, కానీ మాకు కూడా సంతోషం.
నొక్కాలి, సౌండ్ రావాలి, సౌండ్ వచ్చేదాకా నీట్గానే ఉందా?
హోల్సేల్గా దిగుదాం.
తప్పకుండా మీ మద్దతు కోసం కావాలమ్మా. రెండు ఓట్లు కూడా ఎమ్మెల్యే ఎంపీ సైకిల్కి వేయాలి.
మనం
మీ మద్దతు కోసం వచ్చామ్మా. రెండు ఓట్లు ఎమ్మెల్యే ఓకే, లేదు మీ ఊరు మొత్తం తెలిసిపోతుందండి, కానీ మాకు కూడా సంతోషం మిమ్మల్ని అందరినీ కలవటం కూడా.
నుంచి ఉందండి. కాకపోతే మా ఊరికి బస్సు ఒకటి లేదమ్మా.
ఓకే,
అది వేయించాలండి తప్పకుండా.
మూడు చిన్న ఊరికే మున్సిపాలిటీ చేశారు, పింఛన్ కట్ చేశారు, దానికి పింఛన్ డబ్బులు కూడా కట్ చేశారు, అన్ని కట్ చేశారు.
ఈసారి తప్పకుండా లోకేష్ గారు
తప్పకుండా లోకేష్ గారు చేయించాం.
లోకేష్
ఈసారి తెలుగుదేశం గవర్నమెంట్ గెలిచిన తర్వాత తప్పకుండా చేయించుకుందాం అన్ని. ఒక్కొక్కటి ఒక్కొక్కటి
తప్పకుండా వస్తున్నాయి.
చేయాలి పాంప్లెట్స్
మూడు
సో అందరికి కూడా చెప్పండి. Okay, thank you. So రెండు రెండు ఓట్లు కూడా సైకిల్ సైకిల్ మీద వేయాలండి. తెలుగుదేశం అదే ఎమ్మెల్యే అభ్యర్థి లోకేష్ గారు పోటీ చేస్తున్నారు. అదే అదే thank you అండి, thank you. అదే పెమ్మసాని గారు కూడా పోటీ చేస్తారు. రెండు ఓట్లు కూడా సైకిల్కి వేయాలి. అందరికి చెప్పండి. నమస్తే అమ్మా. యా, సో మీ మద్దతు కోసం వచ్చాం. రెండు ఓట్లు ఎమ్మెల్యే ఎంపీ సైకిల్ గుర్తుకు వేయాలండి.
సంక్షేమ పథకాలన్నీ చాలా బాగున్నాయి, అందరికీ మీరు చెప్పాలి. లోకేష్ గారిది మూడో నెంబర్.
సౌండ్ వచ్చేదాకా ఆగండి, కంగారు.
మీరు మొదట వెళ్ళినప్పుడు ఎంపీ గారిది ఉంటుంది, అది రెండు. Nara Lokesh గారిది మూడు. రెండోసారి వేసినప్పుడు మూడు ఉంటుంది. సైకిల్ పెట్టుకున్నాయి. రెండో నెంబర్, మూడో నెంబర్.
తప్పకుండా వేయండి. అసలు చెప్పక్కర్లేదు, మీరే వేయిస్తారు అందరితోనండి.
మా బటన్ నొక్కాక లైట్ వచ్చాక అప్పుడు
అయినా.
ఇంకా మీకు పంపిస్తాం. మీరే అందరూ అందరూ అక్కడే ఉన్నారు.
అక్కడే ఉన్నారు, అవసరం లేదు రండి. అందరూ అక్కడే ఉన్నారు. ఇక్కడ
చెప్పండి.
చెప్పాలండి.
మీరందరూ మీరే ఉన్నారు అందరితో. మీకు చెప్పే పని లేదు, మన ఫ్యూచర్ కోసం మనం ఎంచుకుంటాం అండి.
మీ కుటుంబ మీ కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు లోన, చూడండి పోయి ఒకసారి వెళ్ళి చూడండి.
అది అవునండి. చాలా బాగా పెట్టారు అసలు. అదే మీ నాన్నగారు చెప్పాలి అన్నమాట, మాయ గారా, మీ మాయగారు చెప్పాలి అభిమానం మా డాడీ డాడీ గారు అందరూ.
మొత్తాన్ని పెట్టేశారు.
అదే అవును
నాన్నగారికి కూడా చనిపోయిన తర్వాత పెట్టారు. ఇంటికి తీసుకొస్తానండి. ఆలస్యం నేను తీసుకొస్తాను.
మన పార్లమెంటు
దా.
tdp నారా గెలిపించాలి.
అమ్మా
మన భవిష్యత్తు బాగుండాలి, పిల్లల భవిష్యత్తు బాగుండాలి కాబట్టి తప్పకుండా ఈసారి tdp కి అవకాశం ఇవ్వాలి.
ఇలా బటన్ నొక్కాక లైట్ వచ్చింది, అప్పుడు మీ ఓటు వినియోగించినట్టమ్మా. అప్పటి వరకు బయటికి రాకండి.
అది ఆగండి, ఆగి చూసుకోండి. సైకిల్ గుర్తు
అప్పుడు ఓటు వినియోగించుకున్నట్టమ్మా.
కాస్త ఆగి చూసి వేయండి, కంగారు పడబాకండి. ఎవరైనా పక్కన ఉంటే అడగండి.
భవిష్యత్తు మనకు తెలియదు. అందులో సేవ్ amaravati అది అండి. అసలు రాజధాని లేకుండా అయిపోయింది.
పథకాలు కూడా ఉన్నాయి. ఏదమ్మా మూడో కాగితం ఏది ఏమ్మా?
అమ్మ ఇట్లా బటన్ నొక్కాక లైట్ వచ్చింది,
అదే అదే అందుకని మీకు తెలిసింది అందరూ చెప్తారు కూడా, అక్కడ గైడ్ కూడా చేస్తారు.
లైట్ వచ్చే వరకు బయటికి రావాలి.
కానీ తెలుగుదేశం ఓటేసి గెలిపించాలండి. వాళ్ళే మేము వచ్చి మీ దగ్గరే ఎంచుకొని వెళ్తారు. ఆ సౌకర్యం అది అది ఉందంట.
అది ఆయన చేస్తారు. మీరు మీ ఊళ్ళో ఎంతమంది ఉన్నారు?
ఆయన ఉండమని
వస్తారా? తీసుకెళ్ళరా?
అన్నయ్య గారు అమ్మాయి నేను రామారావు అన్నయ్య గారు అమ్మాయి
నా సెల్ ఫోన్.
అయ్యో
అనుకుంటున్నాను.
అమ్మాయి ఉన్నారు, అక్కడ ఉన్నారు.
అమ్మ రాలేరు, నడవలేరు అంతా, అందుకనే వచ్చారు. కానీ అదే
ఇటు రండి.
మేము పార్టీ పుట్టిన కాడి నుంచి ఇదే పార్టీ మారలా.
అదే తప్పకుండా అండి. అందుకని మీరే అందరూ మీరు మీరే చెప్పి ఏం చేయాలి అందరికీ tdp అంతే.
మేము ఈ అవునమ్మా, ఇది వచ్చింది మేము అసలుకే మారలే అసలు. మా వాళ్ళే నుంచున్న కాంగ్రెస్లో మేము వేయలే. కోపాలు వచ్చినాయి వస్తే మారలేని మేము.
సో నైస్, చాలా మంచిదమ్మా. ఇప్పుడు మన ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉంది. సేవ్ డెమోక్రసీ, సేవ్ amaravati అని మన అందరం, మన తెలుగుదేశం కార్యకర్తలు అందరం ఇవాళ కష్టపడి మన ప్రభుత్వాన్ని మళ్ళీ అధికారంలోకి తీసుకొని రావాలి. మనందరం ఈ ఇంకా ఒక నాలుగు మూడు రోజులే ఉంది, ఇంకా మన ఓటు హక్కుని వినియోగించి మనందరం tdp ని అధికారంలోకి తీసుకొని రావాలి. మన ప్రభుత్వం చూసాం మనం టూ థౌజండ్ నైన్టీన్లో గెలిచినప్పుడు నారా chandrababu naidu గారు ఎంత అభివృద్ధి చేశారు. ఇప్పుడు చూస్తున్నాం మనం ఆ అభివృద్ధి అనేదే లేదు. రోడ్లు చూస్తున్నాం ఎట్లా ఉన్నాయి, అన్ని గుంతలే. అట్లా చూస్తే ఏ ఒక అభివృద్ధి పథకాలు కానివ్వండి, ఏదన్నా కానివ్వండి, they not being fulfilled properly. ఇప్పుడు ఒక సంస్థని తీసుకొని రావటం, ఇక్కడ ఒక ఇండస్ట్రీని స్థాపిస్తాం కానీ అట్లాంటి ఏమీ జరగట్లేదు. ఎంతకీ ఎస్ సంక్షేమ పథకాలు ఇస్తున్నామా అని అంటున్నారు తప్ప ఒక అభివృద్ధి అండ్ ప్రజలకి అంటే యువతకి ఉద్యోగ భృతి కూడా, ఉద్యోగాలు కల్పించడం కూడా లేదు. అదే tdp హయాంలో ఎన్నో ఉద్యోగాలు, యువతకి ప్రోత్సాహం కానీ IT రంగంలో కానీ అన్నీ చేశారు. Nara Lokesh గారు Mangalagiri నియోజకవర్గం ఎమ్మెల్యేగా నుంచుంటున్నారు. తప్పకుండా ఆయన్ని గెలిపించాలి మీరు. లాస్ట్ టైం మేము అందరితో మాట్లాడుతూ ఉంటే అందరూ అదే అన్నారు, మేము పొరపాటు చేసాం లాస్ట్ టైం, మేము ఓటు అయిపోలే వేయలేదని, ఈసారి తప్పకుండా ఓటేసి గెలిపిస్తామమ్మా అని అంటున్నారు. అట్లాగే పెమ్మసాని గారు పార్లమెంట్కి నుంచుంటున్నారు. సో మనకి అక్కడి నుంచి కూడా మనకి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు వస్తాయి కాబట్టి తప్పకుండా ఆయన్ని గెలిపించి మీరు tdp కి ఓటేసి, అండ్ tdp అంటేనే కార్యకర్తల పార్టీ, కార్యకర్తలే ఈ పార్టీని నడిపిస్తున్నారు ముందుకి. సో ఇదంతా కార్యకర్తల మీదే బాధ్యత, మనందరి బాధ్యత మనం tdp ని ఇవాళ గెలిపించుకోవాలని. సో మన ఓటు పదమూడో తారీఖు మన అమూల్యమైన ఓటు, మన భవిష్యత్ కోసం, మన భావి తరాలు అండ్ మన పిల్లల భవిష్యత్ కోసం మనం తప్పకుండా ఓటు tdp కి వేసి గెలిపిద్దాం. సో Nara Lokesh గారిని, పెమ్మసాని గారిని తప్పకుండా గెలిపించాలి. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.
నమస్కారం.